నమః, శ్రీమాత్రే నమః. అలాగే ఇప్పుడు చూడండి, ఒక భయంకరమైన మనందరినీ టెన్షన్ పెట్టేటటువంటి ఒక భయంకరమైన ఒక వ్యాధి వచ్చిందనుకోండి, మనకి అల్లల్లాడిపోతాం కదా. కానీ ఆ వ్యాధి నుంచి బయటపడిపోతే, ఆ బయటపడిపోవడం దానికి మూల కారణం ఏంటి? లలితా అమ్మవారైతే అది ఇంకెంత అద్భుతంగా ఉంటుంది. ఒక ఆమె నా దగ్గర లలితా సహస్రనామాలు నేర్చుకుంటున్నారు. వాళ్ళు విజయనగరంలో ఉంటారు. ఒక 80వ శ్లోకమో లేకపోతే 95వ శ్లోకం దాకన్నా వచ్చారు. వచ్చాక కొన్ని రోజులు ఆవిడ రాలేదు క్లాస్. లేక నేను అదేంటండి మేడం గారు క్లాస్కి రాలేదు అని అడుగుతుంటే ఆవిడ సమాధానం లేదు. ఒకసారి, రెండుసార్లు, మూడు సార్లు పెట్టి నేను మాట్లాడుకూరుకున్నాను. ఏం వచ్చిందో కష్టం తెలియదు కదా, ఏం పని వచ్చిందో, లేకపోతే ఆవిడకి లలితా సహస్రనామాలు పూర్తిగా నేర్చేసుకున్నారేమోలే ఎవరి దగ్గరైనా అనుకున్నాను, ఊరుకున్నాను. ఇంతలో ఫోన్ కాల్, వాయిస్ మెసేజ్ వచ్చింది. ఐసీయూలో ఉండి నాకు కాల్ చేశారు. కొంచెం స్పృహ వచ్చాక ఐసీయూలోంచి మాట్లాడుతూ వాయిస్ మెసేజ్ పెట్టారు నాకు. నేను ఇలా ఐసీయూలో ఉన్నానండి, నేను ఒకరోజు ఎవరో ఒకళ్ళకి మా స్నేహితులు ఎవరికో ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే అటువైపు ఒక కుర్రాడు మాట్లాడాడు, మా వాళ్ళ అబ్బాయే. మాట్లాడి ఫోన్ పెట్టేశాక ఆ పిల్లాడు చెప్పేట, ఆంటీ వాయిస్లో ఏదో అమ్మ తేడా వచ్చింది, సరిగ్గా రావట్లేదు వాయిస్, ఏదో ఆయాస పడుతున్నట్టుగా అదొ రకమైన ఇబ్బందిగా మాట్లాడుతున్నారమ్మా అనగానే వాళ్ళకి ఎందుకు అనిపించిందో పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇంటికి వచ్చేసరికి అప్పటికే కూడా స్పృహ తప్పి పడిపోయినారు కింద. వెంటనే అంబులెన్స్లో తీసుకెళ్ళడం, హాస్పిటల్లో జాయిన్ చేయడం. డాక్టర్ ఒకటే చెప్పారు, మీరు సమయానికి హాస్పిటల్కి తీసుకురావడం వల్ల ఈవిడ బతికారు అని. ఆవిడ ఒకటే చెప్పారు నాకు వాయిస్ మెసేజ్లో, నేను చచ్చి బతికానండి అన్నారు. నేను చచ్చి బతికానండి అంటూ ఏ పూర్వజన్మ పుణ్యఫలమో నేను లలితా సహస్రనామాలు నేర్చుకోవడం మొదలుపెట్టాక నా జీవితంలో నాకు మళ్ళీ జీవితం మీద జీవించే భిక్ష దొరికింది అని చెప్తే ఆవిడ కళ్ళనీళ్ళు పెట్టేసుకున్నారు. ఆవిడ కేవలం లలితా సహస్రనామాలే నన్ను రక్షించాయని చెప్పి నేను నమ్ముతున్నాను అని ఏడ్చేశారు ఆవిడ. అంత అద్భుతం అనమాట. లలితా సహస్రనామాలన్నీ కూడా ఔషధ రహస్యాలు. ఎన్నో రకాలైనటువంటి రోగాలకి మందు దాంట్లో ఉంది. ఇది ఇలా జరిగిందా? మా స్నేహితురాలు ఒక ఆమె ఫోన్ చేసింది. ఒకసారి ఎందుకో డల్గా మాట్లాడింది నా స్నేహితురాలు. డల్గా మాట్లాడితే ఏంటి అంత డల్గా మాట్లాడావు అని అనుకుని, సర్లే మాకు ఎలాగో మేము అందరం ఉపాధ్యాయ వృత్తిలోనే ఉంటాం కదా, టెన్షన్స్ ఉంటాయి, పరీక్షలు, రిజల్ట్స్, ఆ టెన్షన్స్తో అలా మాట్లాడిందేమోలే అని చెప్పి ఊరుకున్నాను నేను. అమెరికా నుంచి ఇంకో స్నేహితురాలు ఫోన్ చేసి, రాధిక నీకు తెలుసా ఇది విషయం అని చెప్పి చెప్పింది.
నేను స్టన్ అయిపోయాను, ఏంటి ఈ విషయం ఎలా జరిగింది ఏంటి అని. సరే, తను అమెరికా నుంచి వచ్చింది నా స్నేహితురాలని చూడడానికి. నేను ఆ అమెరికా నుంచి వచ్చిన స్నేహితురాలు కలిసి వైజాగ్లో ఉంటుందన్నమాట ఇంకొక స్నేహితురాలు, ఆ అమ్మాయిని చూడడానికి వెళ్ళాం. వెళ్ళేసరికి ఇంతకీ ఏంటిదా చెప్పింది, లలితా సహస్రనామాలు నువ్వు చదువుతున్నట్టుగానే నేను చదువుకుంటున్నాను, కానీ ప్రతిరోజు నాకు లలితా సహస్రనామాల హారతి ఇచ్చేటప్పుడు ఎందుకో కానీ మెమోగ్రామ్ మెమోగ్రామ్ అన్న ఆలోచనే వచ్చేది. ఎందుకు వస్తుందో నాకు అర్థం కాలేదు. ఇంతకీ ఏం జరిగిందిట, ఒక తనకి బండి డ్రైవింగ్ కదా, బండి మీద వెళ్తాం కదా జాబ్కి, ఆ బండిని స్టాండ్ వేద్దామని చెప్పి లాగుతుంటే కలుక్కుమందిట. ఏంటి కలుక్కుమందంటే బలవంతంగా లాగడం వల్ల కలుక్కుమందేమో ఇక్కడ అని అనుకున్నారట. అనుకుంటే వాళ్ళ సిస్టర్ని అడిగితే ఏదో జండుబామ్ ఏదో రాసుకుంటాం కదా, మన నొప్పులు వస్తే జండుబామే కదా మనల్ని ఆదుకుండే మందు. తగ్గిపోయింది, ఆ మర్నాడికి బాగానే ఉంది, నొప్పేమీ లేదు. కానీ వాళ్ళ అక్క చెప్పారట, ఎందుకు వచ్చిందో నొప్పి, వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళు అని. అంతే, వెంటనే ఆ మర్నాడు డాక్టర్ దగ్గరికి వెళ్తే ఈ మెమోగ్రామే చేశారు. మెమోగ్రామ్లో తేలింది ఏంటంటే బ్రెస్ట్ క్యాన్సర్. చూడండి, అది ఆ డాక్టర్స్ ఆశ్చర్యపోయారు. ఎలా అంటేట, ఎవరికి కూడా ఇంత ఎర్లీ స్టేజ్లో బయటపడదు, కాస్త సెకండ్ స్టేజ్లోనో థర్డ్ స్టేజ్లోనో బయటపడుతుంది తప్పితే ఇంత ఎర్లీ స్టేజ్లో బయటపడదు. కాబట్టి అమ్మ మీరు ఏమీ భయపడక్కర్లేదు అంటే ఒక్కసారి బోరుని ఏడ్చేసింది. లలితా సహస్రనామాలు చదువుతూ ప్రతిరోజు హారతి ఇచ్చినప్పుడు మెమోగ్రామ్ అన్న మనసు ఎందుకు చెప్తోందో తనకి అప్పుడు అర్థమైందనమాట. అంటే సమస్య చాలా స్వల్పంగా ఉన్నప్పుడే బయటపడి, అంటే కర్మ ఎవరైనా అనుభవించి తీరవలసిందే. కానీ ఏదో ప్రాణం పోయేది కాస్త ఏమవుతుంది, చిన్న చిన్న నొప్పులతోటి చిన్న చిన్న మందులతోటి తక్కువ తక్కువ వైద్యంతో ప్రాణం నిలబడుతుంది. అది గొప్పతనం. అందుకని మనం చేసే పూజ భక్తి విశ్వాసాలతో కనుక చేస్తే, లలితా సహస్రనామాలు తప్పులు లేకుండా కనుక చదివితే ఇలాంటి ఉపద్రవాల నుంచే బయటపడతాము. వెంటనే చాలా తక్కువ నెలల్లోనే తను రికవర్ అయిపోయింది. చక్కగా ఏ పార్ట్ అయితే ఇన్ఫెక్ట్ అయిందో ఆ పార్ట్ని తీసేశారు. తర్వాత 2-3 సార్లు మనకి బయాప్సీ తీసి పంపిస్తారు కదా, ఇక్కడ ఏమీ లేదు, హాయిగా అన్ని పనులు చేసుకోవచ్చు, ఫ్రీగా ఉండొచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. తను ఇప్పుడు హాయిగా ఉంది. అంటే ఆ భయపడిపోయినంత తీవ్రమైనటువంటి సమస్య నుంచి బయటపడేశారు లలిత అమ్మవారు. అంతవరకు వెళ్ళనివ్వలా, చాలా త్వరగానే మేలుకొనేలాగా చేశారు. అంటే ఇప్పుడు చెప్పండి, భక్తి శ్రద్ధ విశ్వాసాలతో చేస్తున్న వీళ్ళు ఈ రెండు సంఘటనలు లలితా అమ్మవారి రక్ష కాదంటారా?
వాళ్ళు ఖచ్చితంగా ఆ సమస్య నుంచి బయటపడ్డారు. వాళ్ళు చెప్పారు, మా పేర్లు చెప్పకండి అని చెప్పారు. నా స్నేహితురాల పేరు చెప్పేస్తాను అన్నాను. వద్దులే చెప్పకు, ఎందుకు, తన పేరు చెప్తే మిగతా అందరికీ తెలియని వాళ్ళందరికీ కూడా తెలిసిపోతుంది కదా అంటే మానేశాను అనమాట. అందుచేత ఎక్కడైనా చూడండి, మనం పరిపూర్ణమైన శ్రద్ధ భక్తి విశ్వాసాలతో నీవే తప్ప హితపరం బెరుంగా. గజేంద్ర మోక్షంలో ఎలాగైతే గజేంద్రుడు ప్రార్థించాడో స్వామివారిని, రావే ఈశ్వర కావవే వరద నన్ను సంరక్షింపు భద్రాత్మక అంటూ ఎప్పుడైతే మనం సర్వస్వ శరణాగతి చేస్తామో ఖచ్చితంగా వాళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చి మనల్ని కాపాడతారు అనడానికి ఈ లలితా సహస్రనామంలో ఉన్నటువంటి ఈ రెండు దృష్టాంతాలే ఇప్పుడు మనకి జరిగినవి. ప్రజెంట్ జరుగుతున్నవి అవే. వాళ్ళ మందులు జస్ట్ కోర్స్ ఉంటుంది కదా, ఆ మందులు వాడుతున్నారు అంతే. All are safe. కాబట్టి ఎవరైనా సరే స్తోత్రాలు చదువుతున్నా, పూజలు చేస్తున్నా కొంచెం హేళనగా మాట్లాడకండి, తక్కువ చేసి మాట్లాడకండి. నాకు మెసేజ్ల్లో కూడా అట్లానే పెడుతున్నారు, అలా ఎప్పుడూ అలా పెట్టకండి. చాలా వరకు నేను అలాంటి మెసేజ్ల్ని డిలీట్ చేసేస్తున్నాను, ఎందుకంటే మిగతా వాళ్ళు ఫీల్ అవుతారు కదా, వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతింటాయి కదా. అందుచేత నమ్మిన వాళ్ళకి నమ్మినంత. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.